ఇది కటింగ్ బ్లేడ్తోనే తిప్పకుంటే ఏమే?
మరి ఏమిటో తిప్పుతావు?
చేయితోనే తిప్పవచ్చు, నోటితోనే కూడా తిప్పవచ్చు.
రా తిప్పు.
ఆ? నువ్వే అనుకున్నావు ఇక.
తిప్ప నీకే.
మరి తిప్పు.
మరి తిప్పుతున్నావు.
కాదు, చేయితోనే కూడా తిప్పవచ్చు అబ్బా. మళ్ళీ కటింగ్ బ్లేడ్తోనే ఇప్పుడు ఏం కరెంట్ ఉందాడా?
కరెంట్ లేకుంటే ఏమవుతుంది? తిప్పుతావా?
ఆ, ఎందుకు తిప్పలేము?
మరి ఇటు తిప్పాలి ఇట.
ఆ, ఆ,
మరి ఇటు తిప్పాలి ఇట. నీళ్ళకి పనులు గట్టిగా లేవు నాకు.
ఆ, పళ్ళు గట్టిగా లేకుండా బాగా ముసలోడు అబ్బా మళ్ళా.
మరి నీళ్ళు నువ్వంటే సీనియర్, బాగా అనుభవం ఉన్నట్టు నీకు ఈ దాంట్లో.
నన్ను తిప్పేదాంట్లో ఫుల్ ఎక్స్పీరియన్స్.
ఆ, బాగానే తిప్పొచ్చు పడితే.
తిప్పంది అవుతుంది మళ్ళా.
ఆ పనికి పోతావా రోజు?
మళ్ళీ ఈ వైరు దింది దింది దీనికే తిప్పాలనా?
అది
ఈ కలర్ ఈ కలర్కే, ఈ కలర్ ఈ కలర్కేనా? ఏమి ఉల్టా తిప్పొచ్చు కదా.
డ్రాయర్ ఈడేసుకుని బనీన్కి ఈడేసుకుంటావా?
ఏమిటికి?
నువ్వు.
అదే కాదు, బనింది దీన్ని కాదు, దీనికి వైరు.
మళ్ళీ అదాన్ని అదాన్ని తిప్పితేనే కరెక్ట్ ఉంటుంది అది.
అట్ట ఏం కాదు.
అట్టే ఉంటుంది అది.
అయినా కూడా కరెంట్ వస్తుంది కదా.
మరి అందుకే చెప్తున్నా నేను.
ఓ సోయిల్ గాని లెక్క తిప్పుతావు అబ్బా, సోయిల్ గాని లెక్క.
కింద వేసుకున్న డ్రాయర్ కింద వేసుకోవాలి, పైన వేసుకోకూడదు.
ఓ, అట్లా ఏం కాదులే.
ఇది కూడా అంతే.
అట్లా ఏం కాదులే.
ఏం పని చేస్తున్నావు నువ్వు?
నేను రైతునే.
రైతువేనా?
ఆ,
మన చేనుకాడ ఆడ ఏం చేస్తుంటివి?
ఏడా కరెంట్ తీగల మీద ఎక్కి కరెంటు తీగలు కలుపుతుంటి.
మరి ఈడ ఇక తాడి చెట్లు పంపి
ఉమ్,
దీన్ని చేయి ఇంక.
మోటార్కే మోటార్ బిగించేదే. అబ్బా, అది అట్లా ఊపకుంటే దిగదా? అది అట్లా ఊపకుంటే దిగదా? అది అట్లా ఊపకుంటే దిగదా?
దిగుతలేదు కదా ఇది.
ఇట్లా తిప్పినా కూడా దిగుతుంది.
దిగుతుంది దిగుతుందిలే.
కోడి గుడ్డు పెట్టడానికి తెలుస్తుంది.
మీరే పెట్టేటట్టు గుడ్డు, మీరే పెట్టేటట్టు గుడ్డు.
మేమేడ పెడదాం అబ్బా గుడ్డు.
ఏ,
తీసుకో తీసుకో తీసుకో.
అట్లా లేవా?
నట్లు ఏడ పెట్టుకున్నావు?
నట్లు పెట్టినది కూడా ధ్యాసకు లేదా మీకు?
తిరుగుతలేదు ఇది.
ఆ నట్లు ఇట్ట తిప్పినా కూడా తిరుగుతాయి కదా.
తిరుగుతలేవు. నువ్వు అని తిప్పుదురా మళ్ళీ.
గిట్ట తిప్పలా.
ఎట్లా తిప్పాలా?
ఇట్ట.
ఇట్లానా?
ఇట్ట తిప్పితే కూడా తిరుగుతాయి.
లూజ్ అయితే కదా అట్లా. ఇది మస్తు టైట్ మస్తు టైట్గా ఉన్నట్టుంది ఇది.
నువ్వు తిప్పితే తిరుగుతలేవు.
నీవంటే బస్ చేయలు ఇనుప రాడ్లు అయినవి, ఎట్లా తిప్పితే తిరుగుతాయి.
ఇక ఇది నీకు తిరగదు గిరగదు, తిరగదు గిరగదు. ఇక ఇట్లా తిప్పితే తిరుగుతుంది చూడు.
ఇది చూద్దాం.
ఇక ఇట్లా తిరుగుతలేదా?
మరి తిప్పనైనా తిప్పు మాత్రం, నువ్వేనా చేసుకునొచ్చు కదా, ఒక తిప్పలేదు పెడతాను మమ్మల్ని.
తిప్పాలా బయట. ఇప్పుడు తిప్పు పానర్తోనా.
నీ చెయ్యి పానర్లా కొంచెం తిప్పింగే, నీ నటుని తిప్పుకోబో.
ఏమో ఇది తిరుగుతానే లేదు ఇది.
చాలా టైట్ ఉన్నది.
పెద్ద దెంగలేనోని ఉన్నట్టు, దెంగలేనోని ఉన్నట్టు, దెంగలేనోని ఉన్నట్టు ఉంటారు.
ఏ లేదబ్బా.
పిలిపిస్తాం కదబ్బా.
నువ్వు ఇంకా మా పని చూసలేవులే.
ఓ, చాలా పోటీ మనగాళ్ళు ఉన్నట్టు ఉన్నారు పోటీ.
మా చూస్తే షాక్ అవుతున్నావు.
ఆ, మీ షాకు కదా.
నువ్వు పొద్దున్నే ఏం నేతి దీనికి వచ్చిన వీడికి ఊక.
నేను లేకుంటే ఒక దాంట్లో లటుక్కుని వేసిపోదాం అనుకునింటారు. నేను లేకుంటే ఒక దాంట్లో లటుక్కుని వేసిపోదాం అనుకునింటారే.
అట్లా చేసి మనం చేసే ప్రయత్నం చేస్తాము.
చేస్తామబ్బా.
నట్లే తిరగవు, ఇంకా మీరేం చేస్తారు ఇంకా ఈడ?
నట్లేం తిరగవు నువ్వు.
ఆడ చూడగా.
ఏమన్నా నీ నట్లు లూజ్ అయినవే, ఫిట్ చేస్తాం.
నా నట్లు ఫిట్ చేయలేరులే, మీతోనే కాదు కానీ.
మాతోనే కాదు. నర్సంగా.
ఓ, గా పైపుని ఇద్దరు మనుషులు లేపుతారబ్బా.
నువ్వు ఒక్కడే లేపుతావు దీన్ని?
నేను ఒక్క చేత లేపుకొచ్చి పెట్టేది దానికి.
ఏం లేని సరాకి ఎగిరెగిరి పడుతుందంట.
ఆవు.
అటనే ఉంది నీది.
ఆ, ఒక్క లేక కూడా సమంగా పెట్టనీకి రాదులేండి మీకు.
మాకు ఇంకా సీనియర్ లేదు, నువ్వైతే అన్ని బొక్కలు పెట్టింటావు.
రోజు అదే పని మీదనే ఉంటారా?
ఆ?
చెప్పినంత ఈజీ కాదు ఇది.
ఆ, చేసి చూపెట్టలే.
చేసి చూపెట్టాల ఒకటి. చేసి చూపెడితే ఏదైనా అవుతుంది కానీ నువ్వు ఈజీగా చెప్తున్నావు కానీ పని లేనట్టుంది కదా.
ఏం సీనా? జాక్ మీదేనా?
అవు.
జాక్ ఇది ఒకటే బీకుతారా, ఇంకా ఏమన్నా అన్ని పెరుకుతారా?
నీదేమన్నా పీకేది ఉంటే కూడా పీకుతాం.
నీళ్ళు గట్ట పత్తి కట్ట ఉంది, పెరుకుతారా?
పెరుకుతాం మళ్ళీ, ఇంకా పెరకనీకనే ఉందా పెరుకుతా.
రాండి అడిగితే రేపు.
అదొకటేనా, ఇంకేమన్నా ఉందా?
ఇంకా అన్ని పెరుకుతామంటారు, మస్తు కూడా లే ఇంకా పెరికేటి.
మస్తు కూడా మస్తు కూడా పెరికేటి.
మనకు కూడా గిరాకు లేదు, మొత్తం పెరకనీకనే ఉండా.
పెరుకుదురులే అండి మరి, రాండి.
ఎంత ఉంది పెరికేది?
ఎకరన్నర.
ఎకరన్నర ఉందా? కాదు, ఇది పత్తికట్ట పెరికేది అనుకుంటారే?
ఎక్కువ అవుతుంది చూడు.
కాదు, ఇది పత్తికట్ట పెరికేది అనుకుంటారే?
పెరుకుతాంటివి నువ్వే మరి.
మరి పెరకనీకి మరి పెరుకుతా అంటే.
మరి అదే మామ పెరుకుతాడు
దాని పెరకనీకి జాక్ అవసరం లేదు.
డెంగిటం బాగా పెంచినావు, పెరుకుతావేమో అనుకుంటే.
పెరకనీకి.
ఇది వస్తలేదు.
గీదాన్ని లేపలేవు నువ్వు.
గీతాన్ని లేపేది కాదురా, మస్తు అయ్యా ఇది. ఇది
నువ్వు దాన్ని లేపలేకేంటారా? చూస్తే బాగానే మంచి లాముండవు.
ఈ మస్తుగా ఉందిరా అయ్యా ఇది.
గిట్ట తీసుకుపోయి అక్కడ, గిట్ట తీసుకుపోయి అక్కడ పారేస్తున్నా నేను.
తీసుకోపోతారా ఒకసారి, దా. తీసుకొని పోతారా? లేస్తుందా? లేవు. ఏమే మరి, ఏమే మరి, ఏమే మరి?
బాగానే బరువు.
ఊక అనేది కాదు, లేస్తుంది, లేపుతాను కనపడుతుంది ఏదైనా కానీ. ఇంత బరువు ఉందిరా అయ్యా ఇది.